అందరికీ నమస్కారం. సిరిప్రదానికి స్వాగతం. యథాలాపంగా తోటలో తిరుగుతూ ఆనపపాదు చూసినప్పుడు ఒక కథ గుర్తుకొచ్చింది. ఈ ఆనపపాదులో ఉన్న అన్ని పువ్వులు కాయలవ్వట్లేదు. తయారైన ప్రతి కాయ పక్వానికి రావట్లేదు. పూసిన ప్రతి పువ్వు పక్వానికి రావాలని లేదు కదా. విధి ఎంతో చక్కని సందేశాన్ని అందిస్తోంది. విధికి సంబంధించిన ఒక చక్కని కథని తెలుసుకుందాం. ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకడం కష్టమని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుడి వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చనిపోతాను అని కన్నీరు పెట్టుకుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవడం ఎందుకు? అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకని బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుడి ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే రాస్తాను, దాన్ని అమలుపరిచేది మహావిష్ణువు, కాబట్టి మనం విష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అని బయలుదేరారు. వీరి రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది. మళ్ళీ ఊపిరిపోయాలంటే శివుడికే సాధ్యం. మనం ముగ్గురం ఆ పరమశివుడిని ప్రార్థిద్దాం పదండి అని అన్నారు. ముగ్గురు శివుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. శివుడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పగిచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసిన యముడు వారిని సాధారణంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. వెంటనే యముడు, అదేమీ పెద్ద పని కాదు, మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వ్రేలాడతీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయంలో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడదామని అన్నాడు. యముడు, విష్ణువు, బ్రహ్మ, శివుడు అందరూ ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలిపడింది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసిందో చూద్దామని ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం ఇలా రాసింది. ఎప్పుడైతే ఆ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు ఆ చిలుక మరణిస్తుంది అని రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ మార్చలేరు.
చెట్టుకు పూసే పువ్వైనా, పిందైనా, చిలుకైనా, మనిషి అయినా బ్రహ్మ తలరాతను చూడకుండానే రాస్తాడు. ఏం రాశాడో రాసిన తర్వాత చూసుకుంటాడు. ఆఖరికి బ్రహ్మ రాసిన తన కూతురి తలరాతలో ఆమె భర్త చనిపోతాడని వచ్చింది. తన కూతురు అలా అవ్వకూడదని సృష్టికి విరుద్ధమని తెలిసినా కూడా మరో 2 సార్లు మళ్ళీ రాశాడు. అలా ఎన్నిసార్లు రాసినా ఆమె తలరాత మారలేదు. అందుకే బ్రహ్మ రాసిన రాతను బ్రహ్మ కూడా మార్చలేడు. విధిలో మన తలరాత ఎలా రాసిందో మనకు తెలీదు. కానీ పురుష ప్రయత్నంతో ఉన్న ప్రతి క్షణాన్ని అందంగా, విజయంగా మార్చుకోవడం మన అందరి చేతుల్లోనూ ఉంది. పురుష ప్రయత్నంతో చాలా పనులు సాధించవచ్చు. ఫలితం పరమాత్మకు వదిలేయాలి. మరో మంచి ప్రసంగంతో సిరిప్రదం మళ్ళీ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.